అందరికీ నమస్కారం, welcome to Tech Boy Telugu YouTube channel. ఇంకా మీరు జూన్ నెల పెన్షన్ రాకపోతే మాత్రం లైక్ అయితే చేయండి, అప్పుడైతే తెలుస్తుంది ఇంకెంతమందికి రాలేదని. అండ్ మన వీడియో కూడా అధికారుల వరకు అయితే వెళ్తుందనమాట. ఆసరా పెన్షన్ల పైన ఒక తాజా వార్త అయితే తీసుకొచ్చాను, ఒకసారి చూద్దాము. అయితే మనకి ఏంటంటే ప్రస్తుతానికి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు మనకైతే కొంచెం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ వార్తను చూద్దాము. అయితే ఆసరా పెన్షన్ కింద ఇచ్చిన డబ్బులను సో గతంలో ఎవరైతే అనర్హులకు కూడా ఇచ్చారు కదా, వాళ్ళకైతే నోటీసులు అయితే జారీ చేసిందనమాట. ఇది సోషల్ మీడియా వేదికగా బయటకు రావడంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అవమానీయమైన చర్య అంటూ ట్వీట్ అయితే చేశారు. అయితే ఏమైందంటే ఆసరా పెన్షన్ కింద ఇచ్చిన డబ్బులను తిరిగి చెల్లించాలంటూ ఇటీవల అధికారులు కొత్తగూడెంలోని దాసరి మల్లమ్మ అనే ఎనభై ఎనభై ఏళ్ల వృద్ధురాలికి నోటీస్ జారీ చేశారు. ఎందుకంటే వాళ్ళు అర్హత లేకపోయినా తీసుకున్నారనేసి నేపథ్యంలో ఈ నోటీస్ ఇష్యూ చేసినట్టు తెలుస్తుంది. అయితే దాసరి మల్లమ్మ వ్యవహారం కూడా డబుల్ పెన్షన్ల జాబితాలోనే ఉందని అధికారులు చెబుతున్నారు. దాసరి మల్లమ్మ కూతురు దాసరి రాజేశ్వరి దంతకూరులో గతంలో ఎస్ ఏఎన్ఎంగా పనిచేశారని రెండు వేల పదిలో ఆమె అవివాహితగానే మరణించడంతో డిపెండెంట్గా తల్లి దాసరి మల్లమ్మ పేరు మీద ప్రతి నెల ఇరవై నాలుగు వేల డెబ్బై మూడు రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి ఫ్యామిలీ పెన్షన్ అందుకున్నట్లు తేలింది. ఈ కారణంగానే జూన్ నెల నుంచి ఆమెకు ఇచ్చే ఆసరా పెన్షన్ అధికారులు నిలిపేశారు. సో ఇదనమాట, డబల్ పెన్షన్ ఉంటే కట్ చేస్తున్నారు. జూలై నెలలో మీకు ఇంకా రాలే అంటే ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ రాకపోతే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. జూన్ నెల పెన్షన్ మనకు ఇరవై తారీఖు లోపు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ మనకి సీతకు ఒక గుడ్ న్యూస్ చెప్పినారు. రేషన్ కార్డు కావచ్చు, ఆసరా పెన్షన్ కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు, వాళ్ళకి అర్హులత జాబితాను సిద్ధంగా ఉంచాలనేసి సెర్ప్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇంకా ఈ విధంగా మనకు ఈ నెల అయిపోతుంది. ఇంకా ఈ నెల ఈ జూ జూలై నెలకు సంబంధించిన పింఛను ఆగస్టులో మనకు కొత్త పింఛన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి. రాని వాళ్ళు జూన్ నెలది అప్పుడే అధికారుల వరకు కూడా రీచ్ వెళ్ళేసి మన ఛానల్ని వాళ్ళైతే మనకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొక విషయము, సబ్స్క్రైబ్ చేయకపోతే కింద black colour subscribe button click చేయకపోతే క్లిక్ చేసేయండి. Thanks for watching. జై హింద్.